ఒకానొకప్పుడు ఒక చిన్న పట్టణంలో ఒక సోమరి అమ్మాయి ఉండేది. ఆ అమ్మాయి ఎప్పుడూ పనిచేయడానికి ఇష్టపడలేదు. బదులుగా ఆమె రోజంతా అద్దం ముందు కూర్చుని పగటి కలలు కనేది. ఆమె ఎప్పుడూ తన చిరిగిన బట్టల గురించి ఫిర్యాదు చేస్తుండేది. కొత్తవి కొన్నప్పుడు ఎప్పుడూ ప్రయత్నించలేదు. ఒకరోజు ఆ సోదరి అమ్మాయి మార్కెట్కి వెళ్ళింది. దుకాణం కిటికీని దాటి నడుస్తూ ఉండగా ఆమె క్యారెన్ అనే యువతిని ఢీకొట్టింది. ఇద్దరూ ఒకేసారి నేలపై పడిపోయారు. క్యారెన్ మెరిసే ఎరుపు బూట్లను ఆ సోమరి అమ్మాయి కళ్లను ఆకర్షించాయి. ఆమె ఎప్పుడూ కలలు కన్నా బూట్లు అవే. నాకు నీ షూస్ బాగా నచ్చాయి. ఓ నిజంగా? Thank you. ఇవి చాలా బాగున్నాయని నాకు తెలుసు. ఈ షూస్ ఎక్కడి నుండి కొన్నావో చెప్పగలవా? ఈ బూట్లు కేవలం అవి తన కోసం తయారు చేయబడినవని క్యారెన్ చెప్పింది. ఆ సోమరి అమ్మాయి ఇది విన్నప్పుడు బాధపడింది. కానీ నువ్వు నాకు 3 బస్తాల బంగారం తెస్తే వాటిని నీకు ఇవ్వగలను. ఆ సోమరి అమ్మాయి ఆ ఆఫర్ను అంగీకరించింది. ఆమె దగ్గర అంత బంగారం లేకపోయినా తను చాలా ధనవంతురాలనని చెప్పింది. అయితే ఇంతకు ముందు ఏ ఉద్యోగంలోనూ పనిచేయని సోమరి అమ్మాయి మరుసటి రోజు బేకరీలో ఉద్యోగం సంపాదించింది. బేకర్ ఆమెను 10 రొట్టెలు తయారు చేసి బుట్టలో వేయమని అడిగాడు. సోమరి అమ్మాయి కష్టంతో పిండిని పిసికి కలపడం ప్రారంభించింది. రెండవ రొట్టె చేసేటప్పటికీ ఆమెకు బోర్ కొట్టింది. ఈ ఉద్యోగం నేను చేయలేను, నేను చాలా మురికైపోతున్నాను. బేకర్ చూడనప్పుడు ఆమె పక్కన ఉన్న కాగితపు సంచులను నలిపి బుట్టలోకి విసిరేసింది. ఆమె తయారు చేసిన 3 రొట్టెలను వాటిపైన పెట్టింది. అందుకే బ్రెడ్ చాలా బాగా కనిపించింది.
వావ్! నువ్వు ఇంత తక్కువ సమయంలోనే దాన్ని పూర్తి చేశావు. బాగా చేశావు. ఇదిగో నీకోసం ఒక బంగారు సంచి.
సోమరి అమ్మాయి బంగారం తీసుకుని వెంటనే అక్కడి నుండి పరిగెత్తింది. ఆమె మళ్ళీ ఆ దుకాణానికి తిరిగి వెళ్ళలేదు. కేవలం 2 బస్తాల బంగారం మాత్రమే మిగిలింది. నేను వాటిని సంపాదించిన తర్వాత బూట్లు నావే. అది మరుసటి రోజు. ఈసారి సోమరి అమ్మాయికి కిరాణా దుకాణంలో ఉద్యోగం వచ్చింది. కూరగాయల వ్యాపారి ఆమెను కుళ్ళిన పండ్లను తీసివేయమని అడిగాడు. కానీ సోమరి అమ్మాయి కుళ్ళిన పండ్లను తాకడానికి ఇష్టపడలేదు.
అబ్బే, ఈ కుళ్ళిన పండ్లు నా గోళ్ళు పాడైపోతాయి.
కూరగాయల వ్యాపారి వెనక్కి తిరిగి వచ్చినప్పుడు ఆమె మంచి పండ్లను పై వరుసలో అమర్చింది. అందువలన కుళ్ళిన పండ్లు దిగువన ఉండిపోయాయి. ఆమె వాటిని తాక్కుండా పని ముగించింది.
నువ్వు దాన్ని ఎలా అంత చక్కగా అమర్చావు? బాగా చేశావు. ఇదిగో నీకోసం ఒక బంగారు సంచి.
ఆ సోమరి అమ్మాయి బంగారం తీసుకుని ఇంటికి పారిపోయింది. ఆమె మళ్ళీ ఆ కిరాణా దుకాణానికి వెళ్ళలేదు.
ఇంకొక్క బంగారు సంచి మాత్రమే మిగిలింది.
సోమరి అమ్మాయి బాగా అలసిపోయి తన పనితో విసుగు చెంది కిటికీ దగ్గర కలలు కంటూ నిద్రపోయింది. ఆమె ఒక బాల్ రూమ్లో డ్యాన్స్ చేస్తున్నట్లుగా కలలు కంది. ఆమె చుట్టూ ఉన్న ప్రతి ఒక్కరూ ఆమె కొత్త బట్టలు, బూట్లతో ఆమె డ్యాన్స్ చేస్తున్నప్పుడు ప్రశంసించారు. ఆమె ఎంత అందంగా డ్యాన్స్ చేస్తుందో కదా!
నేను ఆమె బూట్ల నుండి నా కళ్ళను తిప్పుకోలేకపోతున్నాను. అవి ఎంత అందంగా ఉన్నాయి.
ఆ సోమరి అమ్మాయి అకస్మాత్తుగా మేల్కొంది. నేను ఇంకొక వ్యక్తిని మోసం చేస్తాను, అప్పుడు నా దగ్గర ఇంకో బంగారు సంచి ఉంటుంది. ఆమె వెంటనే మార్కెట్కి వెళ్ళింది. ఈసారి ఆమెకు ఒక దర్జీ దగ్గర ఉద్యోగం వచ్చింది. దర్జీ ఆమెను స్కర్ట్లపై సరైన రంగుతో ప్యాచుల్ని కుట్టమని అడిగాడు. కానీ ఆ సోమరి అమ్మాయి ప్రతి ప్యాచ్కు భిన్నంగా రంగుల్ని ఎంచుకుంది. కానీ దాన్ని కూడా సరిగ్గా కుట్టలేకపోయింది.
సూది కారణంగా నా వేళ్ళు నొప్పెడుతున్నాయి. ఇకపై నేను కుట్టలేను కదా.
సోమరి అమ్మాయి స్కర్ట్లన్నింటినీ సేకరించి పక్కన దాచిపెట్టింది. దర్జీ వచ్చి అడిగినప్పుడు స్కర్ట్లను యజమానులు వచ్చి చూశారని, వారికి ప్యాచ్లు బాగా నచ్చాయని, వాటిని వాళ్ళు తీసుకెళ్ళిపోయారని చెప్పింది. ఓ, చాలా బాగుంది, మంచి పని చేశావు. ఇదిగో నువ్వు చేసిన మంచి పనికి ఒక బంగారు సంచి కానుక. ఆ సోమరమ్మాయి బంగారాన్ని లాక్కుంటూ ఇంటికి పరిగెత్తింది. ఆమె మళ్ళీ ఎప్పుడూ దర్జీ దుకాణానికి వెళ్ళలేదు. ఆమె ఒక మూలలో దాచిన 3 బ్యాగుల బంగారాన్ని తీసుకుని సంతోషంగా క్యారెన్ వద్దకు వెళ్ళింది. క్యారెన్, చూడు, 3 సంచుల బంగారం నేను కష్టపడి సంపాదించాను. ఇక బూట్లు నాకు ఇచ్చేసేయి. క్యారెన్ బంగారాన్ని తీసుకుని ఒక పెట్టెలో ఉన్న బూట్లు సోమరి అమ్మాయికి ఇచ్చింది. ఓ, నేను చెప్పడం మర్చిపోయాను, ఇవి మాయా బూట్లు. నిజాయితీ పరులకు, కష్టపడి పనిచేసే వ్యక్తులను బాధించవు. ఆ సోమరమ్మాయి క్యారెన్ చెప్పిన మాటల్ని పట్టించుకోలేదు. ఆమె వెంటనే తన కాళ్లకు బూట్లు వేసుకుని సంతోషంగా మార్కెట్ చుట్టూ డాన్స్ చేయడం ప్రారంభించింది. అంతలో ఒక కిటికీలో ఒక అందమైన దుస్తులు చూసింది. వాటిని చూడ్డానికి ఆగాలనుకుంది. కానీ ఆ బూట్లు అనుమతించలేదు.
ఏం జరుగుతుంది? అయ్యో, నేను ఆగలేకపోతున్నా. సహాయం చేయండి, సహాయం చేయండి, సహాయం! బజారులోని అందరూ ఆశ్చర్యంగా డ్యాన్స్ చేస్తూ దూసుకుపోతున్న సోమరి అమ్మాయిని చూస్తున్నారు.
చూడండి, మనల్ని మోసం చేసింది ఆ సోమరి అమ్మాయే కదా? ఆ, నిజంగా అమ్మాయే.
ఆ అమ్మాయి నన్ను కూడా మోసం చేసింది. ఆ బూట్లు సోమరి అమ్మాయిని గంటల తరబడి మార్కెట్లో డ్యాన్స్ చేయించింది. ఆ అమ్మాయి పాదాలు బాగా వాచిపోయి బాధతో ఏడవడం మొదలుపెట్టింది. నన్ను కాపాడండి, నా పాదాలు చాలా నొప్పెడుతున్నాయి. ఇక నుంచి నేను మరింత నిజాయితీగా కష్టపడి పనిచేసే వ్యక్తిగా ఉంటానని మాటిస్తున్నాను. ఆ సోమరి అమ్మాయి పట్ల జాలిపడిన బేకర్, కూరగాయల వ్యాపారి మరియు దర్జీ ఆమెకు సహాయం చేయడానికి పరిగెత్తారు. వారు ఆమెను కష్టంతో పట్టుకుని ఆమె పాదాల నుండి బూట్లు తొలగించారు. మ్యాజిక్ ఎర్రటి బూట్లు వాటంతట అవే నృత్యం చేయసాగాయి. నన్ను కాపాడినందుకు ధన్యవాదాలు. నేను మీకు అబద్ధం చెప్పి ఏమీ సరిగా చేయకపోయినా మీరు నాకు సహాయం చేశారు. ఆ రోజు తర్వాత ఆ సోమరి అమ్మాయిని ఎవరూ మళ్ళీ సోమరి అమ్మాయి అని పిలవలేదు. ఎందుకంటే ఆమె నిజాయితీగా పనిచేస్తూ తనకు లభించే ప్రతి పనిలో సోమరితనం లేకుండా బంగారాన్ని సంపాదించింది. కాబట్టి ఆమె తనకు తానుగా కొత్త బట్టలు, తనకు బాగా ఇష్టమైన జత బూట్లు కొనుక్కుంది. ఈ బూట్లలోని ఏకైక మ్యాజిక్ నిజాయితీగా సంపాదించుకోవడంలో ఉన్న ఆనందం తప్ప మరొకటి కాదు.